ఇంతకుముందు వీడియోలో వీలునామా ఎవరు రాయొచ్చు చూసాం. ఇప్పుడు ఎవరికి రాయొచ్చు. ఎవరికి అంటే మైనర్స్కి రాయొచ్చు, మేజర్లకు రాయొచ్చు, వేరే మతం వాళ్ళకి రాయొచ్చు, వేరే సిటిజన్షిప్ కలిగి ఉన్న వాళ్ళకి రాయొచ్చు, అట్లాగే ట్రస్ట్లకి రాయొచ్చు, చారిటీస్కి రాయొచ్చు. కానీ ఎవరికి రాయకూడదు అంటే నాన్ లివింగ్ థింగ్స్కి వీలునామా రాయడానికి లేదు. నాన్ లివింగ్ థింగ్స్ అంటే భూమి, భవనాలు, చెట్లు, అట్లాగే జంతువులు కూడా నాన్ లివింగ్ కాకపోయినప్పటికీ కూడా అవి ఆస్తి కలిగి ఉండే హక్కు ఇండియాలో లేదు. ఎందుకంటే జంతువులే వేరే వేరొకరి ఆస్తి కాబట్టి ఆ ఆస్తి ఆస్తి కలిగి ఉండే హక్కుని ఉండదు. జంతువులు దేనికి కూడా ఇండియాలో ఆస్తి కలిగి ఉండే హక్కు లేదు. మనం చూస్తాం ఎక్కడైనా అమెరికాలో ఈ జంతువుకి ఏదో కుక్కకి వంద కోట్లు రాశారు వీలునామా ద్వారా అని. వీలునామా ద్వారా జంతువులకి ఆస్తి రాయడానికి కుదరదు. ఏదైనా ట్రస్టుకు రాసి ఆ ట్రస్టు ఆ కుక్కల్ని సంరక్షించాలని చెప్పి ఆ ట్రస్ట్ యొక్క నియమాల్లో ఉంటుంది కాబట్టి ట్రస్టుకు రాస్తారు. ఏ జంతువు కూడా ఇండియాతో సహా ఏ ఏ ఇది విదేశాల్లో ఎక్కడైనా సరే కూడా జంతువులకు కానీ నాన్ లివింగ్ థింగ్స్కి కానీ ఆస్తి కలిగి ఉండే హక్కు లేదు కాబట్టి వాటికి ఎప్పటి వేటికి కూడా వీలునామా రాయలేము, రాస్తే చెల్లదు అది. నాన్ లివింగ్ థింగ్స్ కానీ జంతువులు కానీ. నాన్ లివింగ్ అంటే ఏదైనా నాన్ లివింగే, కంపెనీ మాత్రం నాన్ లివింగ్ కాదు, చారిటీస్ కానీ కంపెనీ కానీ. ఎందుకంటే అది ఒక సిటిజన్తో ఒక హ్యూమన్ బీయింగ్తో నడపబడుతుంది కాబట్టి అది కూడా లీగల్ ఎంటిటీ కలిగిన పర్సన్ కాబట్టి దానికి వీలునామా ద్వారా ఆస్తి పొందే హక్కు కలిగి ఉంటుంది. ఇది ఈరోజు వీడియోలో అంశం. తర్వాత వీలునామా నోటితో చెప్తే చెల్లుతుందా రాయకుండానే తర్వాత వీడియోలో చెప్తాను.